Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ చూసుకుంటే, తిరుపతి మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర పోయినాయి. కలికిరి మార్కెట్ పదహైదు కిలోల బాక్స్ కలికిరి మార్కెట్ ఏడు వందలు అయితే టాప్ ధర పోయినాయి. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. వడ్డీపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర ఏడు వందలు అయితే పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు టాప్ ధర పోయింది. ములకలచెరువు నాసిక్ మార్కెట్ చూసుకుంటే ఇరవై కిలోల బాక్సు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందల ఇరవై రూపాయలు అయితే పదహైదు కిలోల బాక్సు టాప్ ధర అయితే పోయినాయి కోలార్ మార్కెట్. ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర పోయినాయి పదహైదు కిలోల బాక్సు, పద్నాలుగు కిలోల బాక్సు. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పోయింది ఇరవై ఐదు కిలోల బాక్సు. మన నాటికాయలు పన్నెండు వందలు. బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక వెయ్యిన్ని యాభై పదకొండు వందలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక పదకొండు వందలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్, ఇరవై ఐదు కిలోల బాక్సు చెన్నై మార్కెట్. ఇంకా హైదరాబాద్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే ఇరవై ఐదు కిలోల బాక్సు పన్నెండు వందలు టాప్ ధర పోయినాయి. ఇంకా బెంగళూరు మార్కెట్ చూసుకుంటే కూడా పన్నెండు వందలు అయితే టాప్ ధర పోయినాయి ఇరవై ఐదు కిలోల బాక్సు బెంగళూరు మార్కెట్ కూడా.
ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్లు మార్నింగ్ ధరలు. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా మార్నింగ్ వచ్చే ధరలన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా నిన్న సాయంత్రం గుర్రంకొండ ఎలా అయ్యి, ములకలచెరువు ఎలా పోయిందో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే పదకొండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ నిన్న ఇరవై ఐదు కిలోల బాక్సు. ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోయింది. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి అన్నమాట. చూసారు కదా, అన్ని మార్కెట్లోనూ నిన్నటి నుంచి కొద్దిగా మార్కెట్ అనేది డౌన్ అయింది ఫ్రెండ్స్. ధరలు అనేది కొంచెం తగ్గాయి అన్నమాట. ఇంకా మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.